ఫోన్ దాంట్లో వస్తుంది, తీస్తుంది. దాంట్లో కొడుతున్నా. లే లే. ఏంద్రంటే ఫోన్
రామ్ రామ
ప్రెస్ చేస్తావా? ఓకే.
ఇవి వాళ్ళ స్లిప్లు సార్, తెచ్చిన స్లిప్లు ఇవి. ఇవి మేము చెక్ చేసుకొని అక్కడ పెట్టేసాం.
నా హృదయపూర్వకమైనటువంటి విజ్ఞప్తి, ప్రజాస్వామ్యయుతంగా మనకు నచ్చిన ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకోవటానికి భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కుని స్పష్టంగా వినియోగించుకోవాల్సిందిగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను. ఓటు అనేది చాలా విలువైనది. ఈ దేశ సంపద, వనరులు దోపిడీ గురి కాకుండా ప్రజలకే చెందేటట్టు, దేశానికే ఉండేటట్టు మనకు కావాల్సిన ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవటానికి భారత రాజ్యాంగం కల్పించినటువంటి అద్భుతమైనటువంటి అవకాశం. ఈ అవకాశాన్ని కోల్పోతే మన సంపదని, మన ప్రజాస్వామ్యాన్ని, మనకున్నటువంటి దేశం యొక్క పునాదులు కూడా మనం కోల్పోయే ప్రమాదం ఉంది. అందుకోసమే ప్రతి పౌరుడు కూడా తన ఓటు హక్కును వినియోగించుకొని ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని, భారత రాజ్యాంగాన్ని, మన ఆస్తుల్ని, మన సంస్థల్ని, మన వ్యవస్థల్ని, మన వనరుల్ని కాపాడుకోవటం కోసం మనకు కావాల్సిన ప్రభుత్వాన్ని ఎన్నుకోవాల్సిందిగా వారందరికీ నేను హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. లౌకికవాదం మన జీవన విధానం, లౌకికవాదం మన జీవన విధానం, ప్రజాస్వామ్యం మన పునాది. భారతదేశం ప్రపంచ దేశాల్లో ఇవాళ గొప్పగా కీర్తించబడుతుందనంటే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం కాబట్టే ఈరోజు గుర్తించబడతా ఉంది. అటువంటి ప్రపంచ దేశాల్లో పేరెన్నిక కలిగిన ప్రజాస్వామ్య పునాదులు నిలబెట్టుకోవటం కోసం ప్రతి ఓటుని ఒక ఇటుకలాగా దీన్ని వాడుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
निकल निकल जगह दीजिए भाई, थोड़ा बाहर हटिए आप लोग, बाहर थोड़ा बाहर।
Sir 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 madam जरा हटाओ मैडम माइक।
కొందరు అనుకుంటే అందరు కూడా వేసుకుంటారు ఇప్పుడు. అదే సరే అన్న తీసుకోండి. ఓకేనా? ఓకేనా?
గ్యాప్ పడుతుంది నాకు. ఏం కాదు, సైడ్ పెట్టుకోవాలా?
అరవకండి.
సార్ కొద్ది గ్యాప్ తీయండి సార్, గ్యాప్ పడుతుంది.
ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. 5 ఏళ్లకు ఒకసారి మన ప్రభుత్వాన్ని ఎన్నుకునే ఒక అరుదైన అవకాశం మనకు కల్పించింది మన రాజ్యాంగం. రాజ్యాంగం కల్పించిన ఆ హక్కుని పూర్తి స్థాయిలో వాడుకోవాల్సిన బాధ్యత, వినియోగించుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడి పైన ఉంది. మనకెలాంటి ప్రభుత్వం కావాలో, మనకెలాంటి విధానాలు కావాలో, మనకెలాంటి వ్యవస్థ కావాలో నిర్ణయించే అధికారం ప్రజాస్వామ్యంలో ప్రజల చేతుల్లోనే ఉన్నప్పుడు, మరి ఈరోజు ఓటును విస్మరించి ఆ తర్వాత నిందించినా ఆ తర్వాత బాధపడ్డా లాభం ఉండదు. కాబట్టి తప్పకుండా అందరూ కూడా దయచేసి బయటికి రండి, ఓటు వేయండి. మంచి ప్రభుత్వాలని, మంచి నాయకులని, మీకు మంచి చేసే నాయకులను, మంచి విధానాలకు మరి ప్రాతినిధ్యం వహించే నాయకులకు మీరు తప్పకుండా ఆశీర్వదించాలని కోరుతూ, మరి ఇవాళ ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కూడా పాపం కరెంటు పోకుండా ఒక్కొక్క పోలింగ్ స్టేషన్ దగ్గర ముగ్గురు ముగ్గురు అధికారులను పెట్టి, జనరేటర్లను పెట్టి చాలా కష్టపడతా ఉన్నారు. వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా దేశవ్యాప్తంగా పోలింగ్ ఏర్పాట్లు మరి సజావుగా చేసే విధంగా, సజావుగా జరిగే విధంగా నిర్వహిస్తున్న ప్రతి ఉద్యోగికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ దయచేసి బయటికి రండి, ఓటు వేయండి. అందరూ కూడా మరి బయటికి వచ్చి ఎలాంటి ప్రభుత్వం కావాలి, ఎలాంటి ఆలోచనలతో కూడిన రాజకీయం కావాలి అనే దిశగా మీరందరూ కూడా దయచేసి తప్పకుండా బయటకు వచ్చి ఓటేయాలని కోరుతూ, నేను తెలంగాణ తెచ్చిన పార్టీకి, తెలంగాణ తెచ్చిన నాయకుడికి నేను ఓటేశాను. మీరు కూడా ఓటేయాలని విజ్ఞప్తి. Thank you.
కవిత గారు ఈసారి ఓటు వేయట్లేదు, జైల్లో ఉన్నారు.
జైల్లో ఉన్నారని చూడాలి, ఏం చూస్తాం? మోడీ గారు జైల్లో పెట్టారని చూడాలి, ఇంకేం చూస్తాం?
Sir madam.
Sir ఒక్కసారి.